Welcome to S V N news. Rolugunta మండల కేంద్ర ప్రైవేట్ హాస్పిటల్ వద్ద ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో లారీ గొయ్యలో కూలిపోయింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బిఎన్ రోడ్డు వద్ద గొయ్యలో వెంటనే పూడ్చాలని, లారీ ఊరికిపోయిందని ప్రదేశం వద్ద ఆందోళన నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యుడు కె గోవిందరావు, సిపిఎం నాయకులు పాంగి చంద్రయ్య మాట్లాడుతూ ఎంపీ ఎమ్మెల్యేలు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఉమ్మడి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ప్రయాణికులు ప్రతిరోజు గొయ్యలో పడి ప్రమాదాలు గురవుతున్నారని, ఎప్పటికైనా అధికారులు స్పందించకపోతే భారీ ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ప్రజల ప్రాణాలు హరిస్తున్న బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఎంపీ గారు బిఎన్ రోడ్డు మీద ప్రయాణం చేయాలి. ఎంపీ గారు బిఎన్ రోడ్డు మీద ప్రమాణం చేయాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఫోటో తీసామండి, ఒకసారి మాట్లాడుతాను. ఏ అయిపోయింది అది. రాజేష్ గారు ఒక వీడియో తీరా
ఒక్క ఫోటో తీసేస్తాను ముందు మీరు.
దగ్గర. మేము అధికారంలోకి వస్తే బిఎన్ రోడ్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్టార్ట్ ఉండండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
రాజేష్,
ఈసారి స్టార్ట్ చేయండి.
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. మేము అధికారంలోకి వస్తే చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డుని త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే శాసనసభ్యులు హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరంన్నర గడుస్తుంది. ఆ హామీలన్నీ మొత్తం గాలిలో కలిసిపోయాయి. కానీ రోడ్డు మీద ప్రయాణికులైనటువంటి ప్రాణాలు మాత్రం గాలిలో కలిసిపోతున్నాయి. వీళ్ళు మాత్రం అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పేసి సంబరాలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, రోలుగుంటలో ఇది రెండోసారి ఈ దేపడ్డం ఈ లారీ, ఇటువంటి లారీలు ఎన్నో ఒకసారి దేపడుతున్నాయి. కోట్లు తెస్తామని చెప్పారు, శాసనసభలో మాట్లాడుతామన్నారు. ఎక్కడ మాట్లాడినా గుంతలు కప్పలేదు, గుంతలు చెరువులా మారినాయి. వెంటనే ఈ రోజు కప్పాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము.
లారీలు ఉన్నాయి, గ్రానైట్ లారీలు కానీ మన మన నల్లరాయి క్వారీలు ఉన్నా కానీ ఏ క్వారీలు ఉన్నా మొత్తం గొయ్యలు పాడు చేసేస్తారు తప్ప ఎటువంటి పని చేయట్లేదు. అందుకోసం గౌరవ శాసనసభ్యులు అలాగే ఎంపీ గారికి ఇద్దరికి కూడా మేము తెలియజేస్తున్నాం, వెంటనే గొయ్యలు పూడ్చపోతే సిపిఎం పార్టీ గొయ్యలు పూడ్చి గొయ్యల్లో దీక్షల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలా మడతెట్టి ఆపుకోండి, మీరు వీడియో ఆపుకోండి. ఓకే.